మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU CHANNEL వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. అందరూ కూడా మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అంటే ఏం లేదు, అక్కడ నల్ల గుర్తుతోటి సబ్స్క్రైబ్ అని కనబడుతుంది, దాని మీద క్లిక్ చేస్తే వైట్ కలర్లోకి వస్తుంది. ఆల్ మీద ట్యాప్ చేసినట్లయితే మనకి ఎప్పటికప్పుడు వీడియోలు వస్తుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా చూడండి, ఈరోజు మనం సంగారెడ్డి జిల్లా జోగిపేట ప్రాంతం గడిపెద్దాపూర్ అనే గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో మొత్తం ఐదు ఎకరాల పొలంలో సర్వే చేస్తున్నాం. చూడండి, వీళ్ళు దాదాపు ముప్పై మూడు బోర్లు వేసినామని చెప్తున్నారు. మరి మనకైతే తెలియదు ఆ సంగతి. ముప్పై మూడు బోర్లు వేసినామంటున్నారు. తర్వాత మనల్ని పిలిచారు. వాళ్ళు ఫోన్ చేసి పిలవడంతో మంగళవారం రోజు ఈరోజు మనం డిసెంబర్ నెలలో రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజు ఈరోజు మనం పొద్దున్నే ఈ ప్రాంతంలో బోర్ పాయింట్ పెట్టినాను. చూడండి, ఇక్కడనే బోర్ పాయింట్ పెడుతున్నాను. ఈరోజే బోర్ వేసుకుంటామని కూడా వీళ్ళు చెప్తున్నారు. కాబట్టి చూడండి, ఈ ప్రాంతంలో మొత్తం నాలుగు ఎకరాలు తిరిగినా కూడా మాకు ఒక దగ్గర ఈ బోర్ పాయింట్ వచ్చింది. అయితే దీన్ని ఒకటికి నాలుగు సార్లు చెక్ చేస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు అనేక మార్లు వేసి మేము ఫెయిల్ అయ్యామన్నా చాలా జాగ్రత్తగా చూడండి అని చెప్పడంతో నీళ్ళు ఉంటే ఉన్నాయని చెప్పండి, లేకపోతే లేదని చెప్పారు. మాకు రెండు పాయింట్లు దొరకడంతో ఒక పాయింట్ వదిలేసాము. అది కొద్దిగా నీళ్ళు తక్కువ ఉన్నట్టు మాకు కనబడింది. ఇది జర మంచిగా అనిపించింది అని చెప్పేసి ఈ ప్రాంతంలో వెతుకుతున్నాను. చూడండి, బోర్ పాయింట్ పెడుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరికీ నీళ్లు పడాలి, మంచి నీళ్ళు పడాలని మేము వెతుకుతుంటాము కాబట్టి చూస్తుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి, ఈ సర్వేలు మనం రకరకాలుగా చేయడం జరుగుతుంది. కాబట్టి నీళ్ళు ఎక్కడైతే ఉంటాయో అక్కడనే పాయింట్ ఇస్తుంటాము. కూడా ఎవరికైనా అవసరం ఉన్నట్లయితే స్క్రీన్ మీద నెంబర్ కనబడుతుంది. మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవచ్చు మాతోటి. మొత్తం అంతా ఈ వరి చేను వేసినారు. వరి చేనులో ఇక్కడంతా మిషన్ తోటి కోసి అంతా తగలబెట్టేసినారు. మేము ఆ ప్రాంతంలో బోర్ పాయింట్ చూస్తున్నాం. చూడండి, అడిపెద్దాపూర్ విలేజ్ అంట, జోగిపేట, సంగారెడ్డి జిల్లా, పాత మెదక్ జిల్లా. ఆ ప్రాంతంలో మేము చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఇక్కడే ఉన్నారు. ఆ పొలం వాళ్ళ అబ్బాయి కూడా అక్కడే ఉన్నాడు. ఇక్కడ పాయింట్ ఒకటి దొరకడంతో ఇక్కడ ఇస్తున్నాం. కాబట్టి చూడండి, మేము బోర్ పాయింట్ పెట్టి మాకు వేరే అర్జెంటు పని ఉంది, అందుకే వెళ్తామని చెప్పాము. వారు బోర్ పాయింట్ పెట్టండి మేము వేసుకుంటామని అన్నారు. కాబట్టి వారికి బోర్ పాయింట్ ఇస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా నీళ్లు పడాలి అని చెప్పేసి మేము ఎప్పటికి కూడా కోరుకుంటాం. చూడండి, మంచిగా పాయింట్ ఇక్కడ వచ్చింది. అనేక రకాలుగా పరీక్ష చేసి పాయింట్ ఇచ్చాం.
ఈ పొలంలో చాలా తక్కువగా నీళ్లు ఉంటాయి, ఎందుకంటే ఇది రాగడి బాగా ఎక్కువగా ఉంది. చుట్టుపక్కల ఎక్కడ చెరువులు కూడా లేవన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ చాలా తక్కువగా నీళ్లు ఉన్నాయి. అనేక రకాలుగా వెతికాము మేము. వెతికేంతో మాకు ఒక్క దగ్గరనే మంచిగా దొరికింది. రెండు మూడు పాయింట్లు ఉన్నాయి కానీ అవి అంత మంచిగా అనిపించలేదు. కాబట్టి ఇది జర మంచిగా అనిపించింది, పాయింట్ పెట్టాను. కాబట్టి ఇక్కడైతే నీళ్ళు వచ్చేసి తక్కువనే పడతాయి అని చెప్పాను. అంటే మాకు మేము ఇంతవాటికి నీళ్ళు ఎక్కడ కూడా చూడలేదన్నా, మాకు నీళ్ళు పడితే చాలు, మాకైతే పాయింట్ జర కొద్దిగా మంచిగా ఉన్న పాయింట్ కావాలని వాళ్ళు అడగడంతో మనం ఈ పాయింట్ సెలెక్ట్ చేసాము, సెట్ చేసాము చూడండి. కాబట్టి లేని చోట మాత్రం నీళ్ళు ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మేము ఇబ్బంది పడడం అలాంటివి జరగదు. ఎందుకంటే నీళ్ళున్న ప్రాంతంలో బోరు పాయింట్ ఇవ్వడమే చాలా ముఖ్యం. కాబట్టి చూడండి, బోరు పాయింట్ కూడా మేము వెళ్ళడంతో వాళ్ళు స్టార్ట్ చేశారు.